ఏపీ ప్రజలకు మాట ఇస్తున్న జగన్ త్వరలోనే మేనిఫెస్టో, మాట ఇస్తే తగ్గేదే లేదు.
ఏ రోజు ఆ రోజు నింపేసుకుంటారు.
త్వరలోనే మేనిఫెస్టో రాబోతుంది. త్వరలోనే ysrcp manifesto విడుదల చేస్తామని A P C M Y S Jaganmohan Reddy తెలిపారు. చేయగలిగిందే చెబుతామని, చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేసి తీరుతామని అన్నారు. బాపట్ల జిల్లా మేదరమెట్టలో జరిగిన నాలుగో సిద్ధం సభలో ఈ విధంగా ప్రసంగించారు. పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు చేసింది ఏమీ లేదని, మేనిఫెస్టోను ఏనాడు కూడా అమలు చేయలేదని అన్నారు. సో చంద్రబాబు మేనిఫెస్టోకు శకుని చేతిలోని పాచికలకు తేడా లేదని అన్నారు. ఎన్నికలు రాగానే చంద్రబాబు నాయుడు గారు కలర్ఫుల్ మేనిఫెస్టోలతో వస్తారని, ఇలాంటివి నమ్మవద్దని అన్నారు. చంద్రబాబులా నటించే రాజకీయ స్టార్ క్యాంపెయినర్లు తనకు లేరని, అబద్ధాలు చెప్పే ఎల్లో మీడియా కూడా తనకు లేదని, ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లని అన్నారు. సో ఈయన చెప్పేదల్లా ఒకటేనమాట, తొందరలోనే మన మేనిఫెస్టో అయితే రాబోతుంది. సో గతంలో జరిగిన దానికంటే మిన్నగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏర్పడిన ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఎనిమిది పథకాలను కొనసాగించాల్సి ఉంటుంది అని అన్నారు. అరవై ఆరు లక్షల పింఛన్లకు ఇరవై నాలుగు వేల కోట్లు, రైతులకు ఉచిత విద్యుత్ కోసం పదకొండు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. సబ్సిడీ కింద బియ్యం అందించేందుకు ఏపీ ప్రభుత్వం నాలుగు వేల ఆరు వందల కోట్లు, ఆరోగ్యశ్రీ కింద నూట నూట నాలుగు నూట ఎనిమిది అమలు చేశామని, అయితే మరో నాలుగు వేల నాలుగు వందల కోట్లు, విద్యా దీవెన వసతి దీవెన కింద ఐదు వేల కోట్లు, సంపూర్ణ పోషణ కింద రెండు వేల రెండు వందల కోట్లు, గోరుముద్ద కింద పంతొమ్మిది వందల కోట్లు. ఈ ఎనిమిది పథకాలను ఎవరు కూడా టచ్ చేయలేరని cm jagan కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ పథకాలకు మొత్తం యాభై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని సీఎం అన్నారు. మేనిఫెస్టోలో తొంభై శాతం అమలు చేశాం, పార్టీలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి పేదవానికి మేలు చేశామని, రాష్ట్రంలోని కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రతి ఇంటికి కూడా మేలు చేశామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీని మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేర్కొన్న సంక్షేమ పథకాలను అందజేశామని, ఒక బటన్ నొక్కితే నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాలోని దాదాపు రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు అయితే జమ చేశామన్నారు. ఇప్పుడు మళ్ళీ అటువంటి మేనిఫెస్టోని అయితే తీసుకొస్తున్నామని, రేషన్ కార్డు అంటే ప్రామాణికంగా తీసుకొని ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరికీ కూడా అన్ని పథకాలు అందే విధంగా కొత్త కొత్త పథకాలతో తీసుకురాబోతున్నామని చెప్పారనమాట. సో ఇది మనకి మేనిఫెస్టోకి సంబంధించిన పథకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.